సో జ్ఞానం అనేది లిమిటెడ్, అజ్ఞానం అనేది అన్లిమిటెడ్.
యాహ్!
హ్మ్.
ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
హ్మ్.
హ్మ్.
అట్లనే వెలుతురు లిమిటెడ్, చీకటి అనంతం.
అనంతం.
హ్మ్.
సో ఒకానొక కాంటెక్స్ట్లో చీకటి సత్యం,
<laughs>
శాశ్వతంగా ఉండేది అదే.
శాశ్వతంగా ఉండేది అది.
ఆ!
కరెక్ట్. అవును.
అట్లనే అజ్ఞానము సత్యం ఒక కాంటెక్స్ట్లో, మళ్ళీ అదే
ఆ!
హ్మ్.
పూర్తి అంటలేను.
కాదు. ఒక
అది కాదు.
అంటే నీకు జీవితం తెలుస్తున్న కొద్దీ నీకు ఎంత తెలియదో తెలుస్తుంది.
కాంటెక్స్ట్‌లో అవును. బావుంది.
ఓహ్! అబ్బా!
హ్మ్.
తద్వారా నీకు నథింగ్ అని తెలిసిన తర్వాత నీ ఈగో పోతుంది అన్నట్టు.
అంతే.
హ్మ్.
అంటే ఇప్పుడు భూమి మీద ప్లాట్లు కొంటాడు ఒకడు,
బావుంది.
హ్మ్.
హ్మ్.
వాడి ఉద్దేశం ఎక్కువ ప్లాట్లు కొనాలని.
హ్మ్.
ఒక్కసారి లాంగ్ షాట్లో భూమి మీద చూడు, నువ్వెంత,
ఆ! అది.
నీ ఉన్న మనకున్న ఫ్లాట్‌లెంత?
నువ్వు కొనే ప్లాట్ ఎంత. ఇది నిజంగా చూస్తే అసలు నీకు సిగ్గైతే చెప్పుకోవడానికి 2 ప్లాట్లు ఉంది నాకు,
అబ్బా! హ్మ్.
అవును.
మీనింగ్లెస్ అది.
హ్మ్. కరెక్ట్.
హ్మ్.
సో అట్లా
హ్మ్.
ఇప్పుడు ఇదేంది ఆత్మదర్శనంలో
హ్మ్.
నేను రాస్తున్న ప్రతి అక్షరానికి ఆధారం నా అనుభవం, నా ప్రశాంతత, నా ఆనందం, నా అనంతమైన ఓపిక. ఇది ఓకే,
ఓకే.
హ్మ్.
ఇదేమో నాకున్న క్వాలిటీస్.
ఇంతవరకు బానే.
హ్మ్.
అవును.
నా జ్ఞానోదయం అనే వెలుగులు జిమ్మే అఖండమైన అజ్ఞానం అని రాశాను. ఇది పూర్తి ఎరుకలో రాశాను, డైలాగ్ కాదు.
హ్మ్.
నాకు 100% తెలుసు నాకు ఎక్కువ సమాచారం తెలియదని, లోకజ్ఞానం పెద్దగా లేదని, నేను తప్పులు చేస్తానని, ఏమని ఇవన్నీ తెలుసు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నోబడి is perfect.
హ్మ్.
కానీ నా యొక్క వ్యక్తిగత జీవితం పట్ల అస్తిత్వపరంగా నాకే సంశయం లేదు.
హ్మ్.
హ్మ్.
ఈ అస్తిత్వపరమైన నాలెడ్జ్ పుస్తకాల నుంచి రాదు, గురువుల నుంచి రాదు, ఎక్కడి నుంచి రాదు.
హ్మ్. హ్మ్.
అది జస్ట్ నీలో ఉన్న క్వాలిటీస్ నువ్వు రీవిజిట్ చేయడమే తప్ప డిస్కవరీ you have అందుకే రియలైజేషన్ అన్నారు
అది
హ్మ్.
అంతే,
కూడా
హ్మ్. హ్మ్.
మేనిఫెస్టేషన్ కాదు.
హ్మ్.
మేనిఫెస్టేషన్ కాదు.
కాదు, you cannot manifest peace.
అందుకే రియలైజ్ అంటారండి అందుకనే
Realise అంతే.
రియలైజ్.
యాక్చువల్లీ. ఆ! అది.
నేను రియలైజ్ అయ్యాను అంటే నువ్వేం చేస్తలేవు, చూస్తున్నావు అంతే,
అంటే ఆ! అంతే.
ఉన్నదాన్ని గుర్తించాం అన్నట్టుగా.
గుర్తిస్తున్నావు.
ఒక రకంగా.
ఒక చిన్న కథ నేను రాసిందే.
ఆ!
ఒక వ్యక్తి తన అమూల్యమైన ఉంగరాన్ని పోగొట్టుకున్నాడు.
హ్మ్.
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 ఇట్లా ఆడుతుంటే ఎగిరి పడిపోయింది ఇక్కడ.
హ్మ్.
హ్మ్.
అంటే చిన్నగా ఉన్నప్పుడు ఉంగరం ఆల్రెడీ ఉంది నీకు. ఈ ఉంగరం పేరే ఆనందం, ఈ ఉంగరం పేరే ప్రశాంతత, ఈ ఉంగరం పేరే స్థితప్రజ్ఞత, ఈ ఉంగరం పేరే నో అటాచ్మెంట్, ఇట్లాంటివన్నీ మంచివన్నీ.
హ్మ్.
ఉంగరం పేరే మంచి నిద్ర, ఇవన్నీ నీకు జన్మతహా ఉన్నాయి.
హ్మ్.
హ్మ్.
ఈ ప్రపంచంలో పోగొట్టుకున్నావు.
హ్మ్.
పోగొట్టుకున్నాం.
ఇట్లా చూస్తే ఎవరు ఉంగరం లేదు.
హ్మ్.
సో ఇప్పుడు ఎవరెవరినో అడిగితే తెలిసింది, నేను ఆనందంగా ఉండటం లేదు, ఏమి లేదు, what is the problem, అసలు నేను ఎందుకు
హ్మ్.
అవును.
సఫర్ అవుతున్నా అంటే, ఇది నీ ఉంగరం ఏది, ఉంగరం ఎక్కడ పోయిందని అడిగారు అందరు.
హ్మ్.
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 గురువు చూపించాడు, నా ఉంగరం నాకుంది, నీ ఉంగరం ఏది?
హ్మ్.
హ్మ్.
నాకు ఉంగరం ఉండేది చిన్నప్పుడు అందరికీ ఉంటుంది ఉంగరం, భయపడుతూ ఉంగరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు జస్ట్ పోగొట్టుకున్న ఉంగరం పెట్టుకుంటే అయిపోతుంది.
ఓహ్!
హ్మ్.
ఆన్సర్ దొరికింది కదా.
హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షి చెప్పిన నేను ఎవరో తెలుసుకో, అటువంటి ఆన్సర్ ఇది.
అంతే.
Right.
అంతే.
Right.
అంతే.
Right. Correct.
దాన్ని
లేదా సుమ్మాయిరు ఊరకే ఉండు,
హ్మ్.
అంతే.
అంతే.
ఇంకోటి దేన్ని పట్టించుకోకు, అన్నీ నీవే అనుకో.
హ్మ్.
హ్మ్.
ఇంకోటి చెప్తాను ఏది నాది కాదనుకో,
ఏది కరెక్ట్.
హ్మ్.
హ్మ్.
నిమిత్త మాత్రంగా ఉండు, నిష్కామకర్మ చేసుకుంటూ పో,
హ్మ్.
హ్మ్.
కర్తాభావన లేకుండా ఉండు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒకటి, అన్నీ ఒకటే, అన్నీ అక్కడ తీసుకుని నిలబడతాయి.
లేదు. కరెక్ట్. అన్నీ ఒకటే.
ఆడ ఏమీ లేదు, ఆ డెస్టినేషన్లో ఏమీ లేదు అసలు.
ఆ! ఏమి లేదు అసలు.
అంతే.
ప్రపంచం అంత అట్రాక్టివ్గా ఆధ్యాత్మిక సారం లేదు.
హ్మ్.
Yeah!
It is so enchanting. TV serial ఎట్లుంటుంది అసలు?
ఆ! ఎట్లా ఎట్లా?
టీవీ సీరియల్స్ గాని, వెబ్
టీవీ సీరియల్, సినిమా
ఆ!
సీరీస్‌లు గాని.
ఎట్లుంటుంది?
ఆ!
లైఫ్ అట్లుండదు.
ఆ!
లైఫ్ డ్రైగా, ఎందుకంటే వాటితో కంపేర్ చేస్తున్నాం కాబట్టి.
హ్మ్.
హ్మ్.
అదర్వైజ్ దీని సంగీతం దీనికి ఉంది, అది ఓకే.
అవును. అదే.
కరెక్ట్.
ఇప్పుడు వీడు ఉంగరం కోసం వెతుకులాడుతున్నాడు. ఇప్పుడు ఎవడో చెప్పాడు ఇట్లా గుడ్డోళ్ళలాగా ఎట్టు ఎత్తుకులాడతావు, నీ జర్నీని నువ్వు ఆత్మావలోకనం చేసుకుంటే తెలుస్తుంది ఎంతవరకు నీతో ఉన్నది, ఏ ఏరియాలో పడిపోయి ఉండొచ్చు,
హ్మ్. కరెక్ట్.
హ్మ్.
అప్పుడు తెలుస్తుంది. అంటే అక్కడ మెడిటేషన్ వచ్చింది.
హ్మ్.
నా ఫస్ట్ టైం ఈ శాట్ చిన్నప్పటి నుంచి చూసుకున్నాడు, ఉంగరం ఎప్పుడు ఉంది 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 ఉంది, ఒక రోజు లేదు, ఆ మధ్యన 3-4 రోజులు అంబిగిటీ ఉంది.
ఆ! ఆ!
ఫైనల్ తెలిసింది ఆ ఏరియాలో ఎక్కడో తిరణాల్లో పోయింది అది.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఎదుగుతున్నాడు.
హ్మ్.
సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, ఊర్లో అందరికీ తెలిసిపోయింది, ఏదో పిచ్చోడు ఏదో ఉంగరం వెతుకులాడుతున్నాడంట. ఎవ్వరికి ఉంగరాలు లేవు ఆ ఊర్లో కూడా, అందరు కొట్లాడుతున్నారు, పీకులాడుతున్నారు, వీడికి అర్థమైంది.
హ్మ్. అవును.
హ్మ్.
కానీ వీడికి ఉంగరం లేకుండా చెప్పడానికి లేదు.
అదే. అదే.
సో వెతుకులాడుతున్నాడు వీడు, కొంచెం అరుస్తున్నాడు, కేకలేస్తున్నాడు, బాధపడుతున్నాడు, కన్నీళ్ళు పెడుతున్నాడు, ఎవరెవరో ఓదారుస్తున్నారు.
హ్మ్.
నీ ఉంగరం నీకు దొరుకుతుంది లేవయ్యా, బాధపడకని ఎవరో చెప్పారు. హఠాత్తుగా ఇక నేను వెతకను, I'm done this with this అని ఇట్లా చెట్టు కానుకుని ఇట్లా కూర్చున్నాను.
హ్మ్. హ్మ్.
ఇట్లా కూర్చుంటే ఆ చూపు ఇట్లా ఒక దగ్గర ఇట్లా పడ్డది కదా, అక్కడ ముళ్ళ కంప లోపల ఉంగరం పడుంది.
ఆ!
ఓకే. హ్మ్.
ఆ!
ఫస్ట్ టైం దాన్ని ఎట్లా చూశాడంటే అతి ప్రశాంత చిత్తంలో చూశాడు అన్నమాట.
ఆ!
హ్మ్.
ఆ!
చూసి అట్లా కళ్ళు మూసుకున్నాడు.
హ్మ్.
కొద్ది రోజులు వెళ్ళిపోయింది అట్లా సమాధి.
హ్మ్.
తర్వాత ఊరందరూ వచ్చారు, ఇదేవా ఇది తలపేసి
ఆ!
హ్మ్.
చిలికి పెట్టు చిలికి పెట్టు.
హలో.
ఊరందరూ వచ్చారు, అందరు కొందరు కాళ్ళు మొక్కారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిరాకిల్.
యెస్. హ్మ్.
అప్పుడు అతను ఇచ్చిన జవాబే నేను ఇవ్వాలనుకుంటున్నది బేసికల్లీ.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు కథ ఎందుకు చెప్తున్నా అంటే మనం చెప్తే నమ్మబుద్ధి కాదు కథ కాబట్టి అట్లీస్ట్ మొత్తం వింటారు.
రైట్.
అదేంటంటే నేను ఉంగరం కోసం వెతికాను, దొరికింది. అంటే ఏది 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 అన్నారు.
హ్మ్.
హ్మ్.
అది నాకు కనిపించింది, ఇప్పుడు నేను పెట్టుకోకర్లేదా, I have seen it.
అబ్బా!
హ్మ్.
చూడడంతోనే నా సంశయం పోయింది అన్నాడు.
హ్మ్.
అబ్బా!
That's what enlightenment is.
Yes.
నువ్వు ఏదో చేస్తావని కాదు, సడన్గా నీకు డౌట్ వెళ్ళిపోతుంది, సెల్ఫ్ డౌట్ వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు మధ్యాహ్నం ఒక కాన్వర్జేషన్ వచ్చింది, ఇస్త్రీపేట కాలింది, మీరు అడుగుతారా నాకు కాలింది అనిపిస్తుంది, నిజమేనా కాదా అని?
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎందుకు తెలిసింది కదా!
అట్లా తెలుస్తుంది, అట్లా
కాలిపోయిందన్న అనుభవం అంతే.
ఆ!
తెలుస్తుంది.
ఆ!
నీ ప్రతి కదలికలోనూ ఏ సంశయం ఉండదు.
హ్మ్.
హ్మ్. హ్మ్.
అది ఆధ్యాత్మిక పరంగా మాత్రమే.
హ్మ్.
మాత్రం. Right. Right.
వాడికి కూడా అన్ని సంశయాలు ఉంటాయి. ఈ బస్సు ఎక్కడ ఆగుతుంది, పుస్తకం ఎట్లా ముద్రించాలి,
కదా! ఆ! యాహ్!
ఈ సంశయాలు వేరే.
ఆ!
ఈ సెల్ఫ్ డౌట్ మాత్రం ఉండదు.
ఓకే.
అందరు ఇక్కడే పొరపాటు పడతారు.
ఆ!
నీకు ఎన్లైటన్మెంట్ అంటే ఈ విషయం తెలియదు అంటారు.
హ్మ్.
విషయం అది కానే కాదు.
కాదు.
ఎన్లైటన్ అయినా లక్ష విషయాలు తెలియదు.
Right.
కదా!
ఎన్లైటన్మెంట్ అనేది వ్యక్తిగతంగా నీలో కాన్ఫ్లిక్ట్ లేదు, అంతవరకే అది.
హ్మ్. హ్మ్.
Okay.
It nothing to do with how much knowledge you have,
హ్మ్.
Okay.
అది కాదు.
అది కాదు. హ్మ్.
అంటే చాలామందికి మిస్కాన్సెప్షన్ ఉంది, నేను చూశాను, నవ్వుకుంటాను అంతే.
రైట్. రైట్. అవును. హ్మ్.
అంటే చెట్టు చెప్తావు సరే పో అంటే అయిపోతుంది.
ఆ! ఓకే. అయితే జ్ఞానోదయం గురించి వచ్చింది కాబట్టి ఒక క్వెషన్ అడుగుతాను ఏంటంటే, అది కాగ్నిటివ్ ప్రాసెస్ కాదది. మోర్ దాన్ ఆ!
నేను ఇంకొక మాట చెప్తే మీరు వెళ్ళండి.
హ్మ్.
అప్పుడెళ్తా.
ఒకసారి కాంటెక్స్ట్ వస్తే
హ్మ్.
ఇది జ్ఞానోదయం కాదు, అసలు ఆ పదమే తప్పని చెప్పి నేను అంటే సరదాగానే చెప్తున్నా.
హ్మ్.
పదాలు తప్పు బట్టి నేనేమి కాంట్రవర్సీ చేయాలనుకోవట్లే.
అదే. హ్మ్.
Every word has its own respect.
హ్మ్. హ్మ్.
Context వచ్చింది కాబట్టి ఆ పదమే తప్పు.
హ్మ్.
మరి ఏముండాలంటే అజ్ఞానాస్తమయం ఉండాలి, జ్ఞానోదయం లేదు.
కదా! ఓకే. అజ్ఞానాస్తమయం. హ్మ్.
అజ్ఞాన సమయం. హ్మ్.
ఇప్పుడు చీకటిని పారదోలుతున్నామా?
హ్మ్.
పారదోలుతున్నాం, జస్ట్ లైట్ని తెస్తున్నాం అంతే.
లైట్ ఉంది.
ఆ!
హ్మ్.
చీకటి ఇప్పుడు కూడా ఉంది.
కరెక్ట్.
హ్మ్.
కరెక్ట్. లైట్ ఆఫ్ చేస్తే అదే ఉంది కదా మరి.
ఇప్పుడు నువ్వు వెలుతురు తీసుకొస్తే అది పోయినట్టు
హ్మ్.
ఓకే.
కనిపిస్తుంది అంతే.
పోయినట్టు కనిపిస్తుంది.
హ్మ్.
అట్లా అది చెప్తున్నారు.
ఓకే. ఆ! నేనేం అడుగుతున్నానంటే, ఇది అంటే బియాండ్ కాగ్నిషన్ ఒక స్టేట్ కాబట్టి, ఈ జ్ఞానోదయము లేదా మీరన్న అజ్ఞానాస్తమయం ఈ సిట్యుయేషన్ ఏదైతే వచ్చిందో ఇంటర్నల్‌గా
ఇంతకుముందు విన్నారా పదం అజ్ఞానాస్తమయం?
వినలేదు. అందుకని అందుకని దాన్ని నేను అయితే అవి మీ యొక్క ఫిజియాలజీలో గాని, బ్రెయిన్‌లో గాని, హార్ట్‌లో గాని అంటే సమ్‌వేర్ ఒక ఎనర్జీ ట్రాన్స్‌మ్యూటేషన్ గాని, ఎనర్జీ చేంజెస్‌ని గాని తీసుకొస్తదా?
నేను విన్నాను, మనమే మాట్లాడుకున్నాం. ఇంత
దానిలో మీకున్నటువంటి ఇండివిడ్యువల్ ఎక్స్‌పీరియన్స్ నాకు చెప్పండి.
ఇది చాలా నేను చెప్తున్నా, this is very profound question.
హ్మ్.
ఇప్పటివరకు మీరు అడిగిన దాంట్లో నాకు అనిపించింది
హ్మ్.
బా!
యెస్.
అన్ని మంచివే.
హ్మ్.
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 ఈ ప్రశ్న నాకు వచ్చింది,
హ్మ్.
ఓకే.
తర్వాత నాకు సమాధానంగా ఒక విషయం తెలిసింది, తర్వాత నాకు జవాబుగా కొన్ని విన్నాను, చదివాను, I corroborated, oh this is right understanding.
హ్మ్. అవును. yes.
ఎందుకంటే ఇప్పుడు దీనికి ఇన్విజిబుల్ కదా నాలెడ్జ్ అనేది, మనం ప్రూఫ్ చేయలేం.
హ్మ్. అవును. యాహ్!
హ్మ్.
అదేంటంటే ఎనర్జీ ఎంత ఉండాలో అంత ఉండడం మొదటిసారి జరుగుతుంది, వేస్ట్ కాదు.
హ్మ్. ఆ! అచ్చా!
నువ్వు శక్తి స్వరూపిణిగా మారడం అంటే ఎక్స్ట్రా శక్తి రావడం కాదు, నువ్వు శక్తిని ఎక్కడా వృధా చేయడం లేదంతే.
కాదా? Okay.
That's what happens. అంటే మనం ఎప్పుడు మన శక్తిని గొడవల లోపట, పనికిరాని విషయాలు చూడడం లోపట, అన్నిట్లో వెచ్చించడం వల్ల నువ్వు నిర్వీర్యమైనట్టు కనిపిస్తున్నావు. ఒక్కసారి నువ్వు ఏమి చేయకు, ఆల్రెడీ నీలో అనంతమైన శక్తి ఉంది, but so much energy is wasted for stupid things. అట్లా కాకుండా ఒక్కసారి నీ ఎనర్జీని నువ్వు వేస్ట్ చేయలేదనుకో, మిగిలిన శక్తి ఒక శక్తిపాతం అది.
అదే
అంటే నీకు చాలా ఎక్కువ అవుతుంది, అది is unbearable, అన్బేరబుల్.
కదా, అన్బేరబుల్. ఈ క్వశ్చన్ బాగుంది, మీరు చెప్పండి.
ఇప్పుడు నేను చెప్తా, అసలు నేను ఒంటరిగా ఉన్నప్పుడు అనుభవాలు చెప్తున్నా.
చెప్పండి
I don't even feel like sleeping అన్నట్టు.
కదా.
జనాలు చూసే వాళ్ళు అంటారు కొంచెం బక్కగైనో లావేనో, అది వదిలేద్దాం. నాకు ఎట్లుంటుందంటే పొద్దున నిద్ర లేచినప్పుడు ఎంత ఉత్సాహంగా ఉంటానో, మధ్యాహ్నం అంతే, రాత్రి అంతే, అర్ధరాత్రి అంతే, ఎప్పుడంతే. ఎందుకంటే నా మనసులో ఏ స్ట్రెస్ లేదు నాకు.
లేదు. గుడ్.
ఇంతకుముందు మనం ఒకటి అనుకున్నాం కదా, నేను కాన్ఫ్లిక్ట్ని చూస్తున్నా కానీ నాలో కాన్ఫ్లిక్ట్ లేదు.
కాన్ఫ్లిక్ట్ లేదు.
అది ఎంత పెద్ద సమస్య కానీ I'm always there to solve it.
Solve it.
అంతేగాని ఇప్పుడు ఇది ఎట్లుందంటే మంటలో ఏదైనా పడితే నువ్వు అంటించుకోకుండానే దాన్ని తీయాలి తప్ప నువ్వు అంటించుకోవడానికి వీల్లేదు.
అవును. అంటించుకున్నాను.
లేదు.
అవును.
అంటించుకున్నావా సమస్య సాల్వ్ అవుతుందో కాదు, ఇప్పుడు నీవే సమస్యతో.
కరెక్ట్.
అందుకే మీరు ఆ స్టేట్లో సమస్యను చూడడానికి మేము చూడడానికి డిఫరెన్స్ ఉంది. మేము మైండ్ లెవెల్ నుంచి ఆపరేట్ చేస్తాం కాబట్టి whatever the energies, emotions, thoughts, negativities ఏదైనా కానీ ఏవైతే మాకు ఇంబైబ్ అయ్యి ఉన్నాయో వాటిని వదిలించుకోవడానికి లేకపోతే అవి పోవడానికి చాలా టైం పడుతుంది. We need lot of effort.
అదే దాని యొక్క స్టెయిన్స్ ఉండిపోయి ఒక్కొక్కరి మైండ్ మీద ఒక వ్యక్తి మీద ఉన్న ఇంప్రెషన్ ఇమేజ్లుగా మారిపోయి ఆ ఇమేజ్ అంతా క్లీన్ అవ్వడానికి టైం పడుతుంది.
Yes, టైం పడుతుంది సార్.
ఇప్పుడు నేనున్న అసలు నాకు ఎవరి ఇమేజ్ లేదు.
అది
అంటే ఇమేజ్ ఉంటే కదా దానికి మరక అంటుకునేది.
అది పరపండుకునేది.
ఏదైనా చిన్న జోక్, ఒకప్పుడు రీసెంట్ టైమ్స్ అనుకుందాం, బైక్ వేసుకుని ఒకడు వస్తున్నా అంట, దానికి లైట్ లేదు.
ఓకే.
లైట్ లేదు అని పోలీసులు ఫైన్ వేశారంట 200.
ఓకే.
మీరు 200 కడుతూ వాడిని కూడా ఫైన్ వేయండి, వాడు నడుచుకుంటూ వస్తున్నా ఒకడు, వానికి ఎందుకు కేసులే అంటే నా దగ్గర ఆఫ్టర్ ఆల్ లైట్ లేకపోతే ఫైన్ వేస్తాం, వాడి దగ్గర బైకే లేదు, అసలు వాడికి వేయాలి మీరు ఫైన్.
వాడికేయాలి మీరు, వాడికి ఎక్కువ వేయాలి.
అంటే లాజిక్ తర్కం ఉంటుంది, కుతర్కం ఉంటుంది, కరెక్టే కదా.
నిజంగా లాజిక్ ఏంటన్నా? అవును, తర్కం ఏంటన్నా
అంటే నువ్వు ఒక రాంగ్ లాజిక్తో బతికినావు అనుకో, దాని ఎండ్ రిజల్ట్లో నువ్వు సఫర్ అవుతావు ఖచ్చితంగా.
అవును.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు నువ్వు ఒక సందర్భంలో గెలవచ్చు, ఇవన్నీ కాదు, ఒక టైం వస్తుంది నీ దగ్గర ఎవరు ఉండరు, అప్పుడు తెలుస్తుంది నీ లైఫ్ అండర్స్టాండింగ్ నీకు ఉపయోగపడుతుందా లేదా.
కాదు
ఉపయోగపడతాయి.
అంతవరకు నీ ఆటలు నడుస్తాయి, పొలిటీషియన్స్ అయినా సరే ఏదో టైంలో ఒక సంవత్సరం అన్నా వాడు బెడ్ దగ్గర ఉంటాడు, వాడికి సాత కాదు.
కదా.
అప్పుడు తెలుస్తుంది వాడి mind, is he going to die happily or unhappy or depressed or distressed or repressed, ఏమిటది.
Or not.
ఇంకొకటి, మనం పుట్టిన తర్వాత 15-16 సంవత్సరాల క్షణంలో గడిచిపోయింది, ఎవరికి తెలియని కూడా తెలియదు. కాలేజీ డేస్ ఎట్లయిపోయినాయో.
కరెక్ట్.
ఒక టైం వస్తుంది, ఒక్కొక్క నిమిషం సంవత్సరం కంటే పెద్దగా అనిపిస్తుంది. అట్లా జరుగుతుంది.
జరుగుతుంది.
జరుగుతుంది. యా, సో అది కానీ మీలో కూడా కొంత ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్, మీ యొక్క ఫేస్ కవళికలు కానీ కొంత సంథింగ్ ఫిజియలాజికల్ చేంజెస్ కానీ ఒక సందర్భంలో వచ్చాయని మీరు చెప్పినట్టు నాకు గుర్తు, రైట్?
అవును అవును, జరుగుతాయి, అదే చెప్తున్నా.
జరుగుతాయంటే ఒక సర్టెన్ ఎనర్జీ సర్టెన్ ఇంపాక్ట్ చేస్తుంది. అంటే మీరు అన్నారు వన్ ఎనర్జీనే అన్నారు, నేను అంటున్నానంటే బయట అని నేను చెప్పను, కానీ అది చెప్పండి.
అది వేరు. నేను దానికి ఇంకొకటి కూడా చెప్పిన. అంటే ఇప్పుడు ఇది ఏంటంటే ఎంత పెద్ద కాంటెక్స్ట్ అంటే మనం చాలా స్టేట్మెంట్స్ ఇస్తే మ్యాచ్ అవుతుంది.
చాలా అవును అవును
ఒక్కటి చెప్తే అది 360 డిగ్రీస్ ఉన్నాయి దీనికి.
ఉన్నాయి కదా, అది ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు నేను దీనికి ఒక ఆత్మవిశ్వాసం రాసిన గుర్తులేదు.
యా, అవును.
శరీరము మనస్సు మధ్యన సామరస్యం మొదట జరగవలసింది. శరీరము మనస్సు మీద సామరస్యం ఏర్పడి వచ్చిపోతూ ఉంటుంది. శరీరము మనస్సు మధ్య సామరస్యం ఏర్పడిన తర్వాత నిలిచిన స్థితి కూడా ఉన్నది. నిలిచిన తర్వాత ఈజ్ ఏర్పడుతుంది. అంటే you don't feel as if you are alive.
ఎలా? Okay, good.
నాకు చాలాసార్లు తెలియదు, I don't feel my body. అట్లనే I don't feel sometimes when I'm absolutely alone for 10 days అనుకో, నాకు ఎవరితో ఏ కాంటాక్ట్ లేదు, అసలు నాకు ఫోన్స్ కూడా రావు. అంటే నేను ఫస్ట్ నుంచి నేను అట్లా నిర్మాణం చేసుకున్నా జీవితం. ఎక్కడో ఒక చోట సంథింగ్ is moving అని తెలుస్తుంటుంది తప్ప అది చెప్పడానికి రాదు ఇంకా. అంటే ఇప్పుడు ఎగ్జిస్టెన్స్ నేను ఒక రీసా లేకపోతే ఒక ఇది ఏముండదు అసలు. థాట్ కానీ just something is moving here అని తెలుస్తుంటుంది అంతే. ఆ మూవ్ అవుతున్నది ఒక నదీ ప్రవాహంలాగా మూవ్ అవుతుంది తప్ప దాంట్లో ఏ కాన్ఫ్లిక్ట్ లేదు, దానికి ఏ పర్పస్ లేదు, అది సాధించేది లేదు, కోల్పోయేది. It's just moving అంతే. ఇటు నుంచి అటు కిచెన్లోకి వెళ్తుంది, అట్లా బాత్రూమ్కి వెళ్తుంది, కూర్చుంటుంది, వస్తుంది, అట్లా కూర్చుని అట్లా పడుకుంది, ఇది తెలుస్తుంటుంది తప్ప మళ్ళీ దాంట్లో క్వశ్చనింగ్ లేదు. ఇట్లా కదులుతున్నది అట్లేదు, అంతే తెలుస్తుంది తప్ప అది ఎండ్ అయిపోయింది. ఇదొకటి.
అంతే.
ఇప్పుడు బాడీ మైండ్ యొక్క సామరస్యం ఎస్టాబ్లిష్ అయ్యి అది వచ్చిపోతూ మళ్ళీ అట్లాగే నువ్వు కొనసాగిస్తే అది ఎస్టాబ్లిష్ అయ్యి స్థిరపడితే, స్థిరంగా నిజంగా పడితే, దాంట్లో ఈ ఏమంటారు టెన్స్ లేకుండా, నీ ప్రయత్నము లేకుండా న్యాచురల్గా కనుక అది జరిగితే ఇమ్మీడియట్గా ప్రకృతి లింక్ అవుతుంది.
ప్రకృతి.
లింక్ అవుతుంది.
లింక్ అవుతుంది.
లింక్ అవుతుంది.
ఎగ్జిస్టెన్స్ అనేది మొట్టమొదటిసారి కమ్యూనికేట్ అవుతుంది నీ బాడీతోటి అండ్ మైండ్ తోటి. అది నువ్వు ప్రయత్నం చేసిన ఇది అది మన ప్రతిడే ఎక్స్పీరియన్స్. నిద్రలో డీపెస్ట్ స్లీప్లో at least couple of seconds and minutes that happens every day. Body mind complete zero అయితే అది ఎంటర్ అవుతుంది, కంప్లీట్ సామరస్యంలో ఉన్న అది ఎంటర్ అవుతుంది.
ఎంట్లో
ఇంకా మిగతా ఎప్పుడు రాదు, అది అయ్యే పని కాదు. ఇప్పుడు నువ్వు కదలకుండా ఉన్నావు అనుకో, నీ మనసులో ఏ డిస్టర్బెన్స్ లేదు, నీ బాడీలో ఏ డిస్టర్బెన్స్ లేదు. ఇట్లా కదలకుండా ఒక్క నిమిషం ఉంటే సరిపోదు, కదలకుండా at least couple of hours కనుక ఉంటే, ఏ చలనము లేకపోతే, కృష్ణమూర్తి అంటాడు the other is there అంటాడు చూసినావా?
అవును, అందరూ blessed.
I'm also seeing the other is there.
అవును, అడిక్షన్ ఇట్లాగే చెప్తారు.
నిన్ను ప్రొటెక్ట్ చేసేది నీ తొక్కలో డబ్బు కాదు, ఏమి కాదు.
హ్మ్.
మొన్న మీరు అన్నందుకు నేను దానికి అడ్డు చెప్పలే,
అవును.
ఎందుకంటే మీరు చెప్పింది కరెక్టే, కానీ అది మళ్ళీ జనాలు దాన్ని అతిగా ఊహించుకుంటారేమో నేను ఆ విషయాలు మాట్లాడను.
అవును.
అంటే దానికి అయిపోయి వెళ్ళిపోతారు.
మళ్ళీ వెళ్ళిపోయి అది కరెక్ట్ దాని చుట్టే తిరుగుతారు.
హ్మ్.
అందుకని అది కాదు ఇంపార్టెంట్,
హ్మ్.
హ్మ్.
సామరస్యం ఇంపార్టెంట్.
హ్మ్. ఆ!
అది కావాలి ఫస్ట్, సామరస్యం ఇంపార్టెంట్.
సామరస్యం ఇంపార్టెంట్. సామరస్యం ఇంపార్టెంట్.
అట్లా. సో నీతో నీకు సామరస్యము, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో సామరస్యము, నువ్వు వాడే వస్తువులతో సామరస్యము,
రైట్. హ్మ్.
తద్వారా జీవితంతో సామరస్యం అంటే తెలుస్తుంది అంతే.
ఓకే.
అట్లా ఇది అంటే ఒక్క వ్యక్తికి సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్.
వ్యక్తులు ఉన్నా లేకున్నా నీవున్నావు, నేను చెప్పేది వ్యక్తిగతంగా నా గురించి మాత్రమే అంతే, మిగతా విషయాలు వేరే.
వేరొచ్చు. ఓకే.
అట్లా ఇప్పుడు నేను చెప్తున్నా రూఢిగా ఏ అంబిగిటీ లేకుండా, నాకు చుట్టుపక్కన ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, నాలో ఏ ప్రాబ్లమ్స్ లేవు, ఇది ఒక స్టేట్మెంట్.
హ్మ్. ఓకే. కదా! హ్మ్.
రకరకాల విషయాల పట్ల నాకు సంశయాలు ఉన్నాయి, కానీ నా పట్ల నాకు ఏ సంశయము లేదు.
హ్మ్. బావుంది.
ఇది ఒకటి. అంటే ఇది అర్థం చేసుకుంటేనే అర్థమవుతుంది, అందరు కలిపి కొట్టేస్తారు.
ఆ!
లేదు, చాలా డిస్టింక్షన్ ఉంది రెండింటికి.
అవును. చాలా డిస్టింక్షన్.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును.
నాకు సంశయాలు ఉన్నాయి ఆ కారు గురించి, నాకు సంశయాలు ఉన్నాయి ఆ యుద్ధం గురించి, కానీ నాకు ఏ సంశయం నా పట్ల లేదు,
హ్మ్. హ్మ్.
నీ ఎగ్జిస్టెన్స్ పట్ల లేదు.
నాకు లేదు, అంతే, అంతవరకే.
అది పాయింట్.
సో ఆ స్థితికి పుస్తకాల నాలెడ్జ్కి సంబంధం లేదు, ఆశీర్వాదాలకు సంబంధం లేదు, నువ్వు తినే తిండికి సంబంధం లేదు, దేనికి సంబంధం లేదు.
చాలా బాగుంది. ఓకే. హ్మ్. హ్మ్.
సంబంధం ఉందా, it becomes conditional.
హ్మ్.
హ్మ్.
Unconditional state.
అంటే ఇప్పుడు ఇలా ఉంటేనే, ఇలా తింటేనే, ఇలాంటి ఎర్లీ మార్నింగ్ లేస్తేనే అయిపోయింది.
హ్మ్. అయిపోయింది.
హ్మ్.
కండిషన్లోకి ఎంటర్ అయినా it is unconditional అంటే అన్కండిషనలే.
అంతే.
హ్మ్.
మళ్ళీ తొక్కలో కండిషన్స్ పెట్టి డివైన్ కండిషన్స్ అనకు. అన్ని ఆశ్రమాలు కండిషన్స్ పెంచి పోషిస్తున్నాయి.
హుహుహు. హ్మ్.
ఆ!
అసలు అసలు అట్లా ఉండనే ఉండదు అసలు. ఇప్పుడు ఈ గది ఉందా, అన్కండిషనల్ ఇది.
ఆ! హ్మ్.
అసలు కళ్ళు మూసుకుని చూడండి, అసలు ఏ కండిషన్ లేదు, ఎవరు ఎట్లనే ఉండొచ్చు.
హ్మ్.
ఇంకోటి నాకు తెలిసింది, ప్రతి ఒక్కరికి విచక్షణ ఉంది.
హ్మ్.
ఎవడు ఎలా ఉండాలో కండిషన్స్ లేని చోట గొప్ప హార్మోనీ ఉంటుంది.
హ్మ్.
కండిషన్స్ ఉన్న చోట ఓన్లీ మెకానికల్ హార్మోనీ ఉంటుంది, ఇంపోజ్డ్ డిసిప్లిన్ ఉంటుంది.
హ్మ్.
అది అబద్ధం, అబద్ధం అది.
హ్మ్. హ్మ్.
అన్ని కోతులన్నీ కూర్చొని ఆ గంట సేపు జస్ట్ ఉంటాయి మనుషుల్లాగా అంతే.
హ్మ్.
బలవంతంగా పట్టి
అట్లా
హ్మ్.
ప్యూర్లీ నా అబ్జర్వేషన్ చెప్తున్నా అంతే.
మీరు చెప్పారు. అదే. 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 అదే.
అసలు వండర్‌ఫుల్ డిస్కషన్ అది.
హ్మ్. ఓకే.
సో పాట కట్టాం. ఇది నేను నాకు 2009లో నేను ఫస్ట్ నా పేరు నేను మార్చుకున్న రీసాగా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ తొలి అవర్స్లో రాసిన చిన్న పోయం ఇది.
ఆ! చదవండి.
ఊరికే అంటే అది నా గది ఒక నది, నా మది ఒక నది, ప్రవహించు నది,
హ్మ్.
హ్మ్.
అందులో నేను ఒక అల, అట్లా హాయిగా కొట్టుకుపోతాను అలా అలా అలా.
హ్మ్. <chuckles>
అంటే నా గదే నాకు చాలా అనిపించింది.
చాలా.
రెండోది, ఈ విశ్వాన్ని నన్ను వేరు చేస్తున్న నాలుగు గోడలు సడన్లీ డిసప్పియర్డ్.
హ్మ్.
ఇప్పుడు నన్ను ఈ ప్రపంచానికి విభజిస్తున్నది, నా ఇల్లు అనిపిస్తున్నది, నా ఇల్లు కానే కాదు తెలుసా, గోడ. ఇప్పుడు గోడ తుప్పుకుని పడిపోయింది అనుకో, నువ్వు ఏడుందో తెలియదు. రెండోది, లావోత్సో చెప్పిన ఒక స్టేట్మెంట్ ఓషో చెప్పినప్పుడు నేను నిజంగా ఆలోచించిన, ఎంత ట్రుత్ ఉంది అందులో. అంటే మనం చిన్నప్పటి నుంచి అటువంటి సందర్భాల్లో కోకోలలో చూసినా మనలో ఆ ఇన్సైట్ కలగదు. అది ఎవరో ఒక వ్యక్తి ప్రవోక్ చేసినప్పుడు 99% జనాలు వదిలేస్తారు. డైలాగ్ బాగా చెప్పాడను, అది ఏదో చెప్తాడు, అట్లా బాగా మాట్లాడతాడు, ఇట్లాంటివన్నీ. అది కాదు పాయింట్. ఏమంటాడంటే, you don't buy a home, you don't buy a car, you always buy space అన్నాడు. End of the story. Since you are buying the space, makes. ఇప్పుడు నువ్వు ఏది కొంటే, ఇప్పుడు నువ్వు బంగారం కొంటే నీ దగ్గర ఏముండాలి? బంగారం ఉండాలి.
డబ్బులు ఉండాలి. ఆ, ఆ, ఉమ్, ఉమ్.
బంగారం కొంటే దాని అర్థం బంగారం ఉండడం ఉండాలి.
బంగారం ఉండడం ముఖ్యం.
స్పేస్ కొంటే స్పేస్ ఉండాలి. స్పేస్ ఎక్కడ అంటున్నాడు
ఓ.
ఆల్రెడీ
కదా. చూడు, ఇప్పుడు ఇల్లు కొంటున్నావు, ఇల్లు కొంటే నువ్వు స్పేస్ కొంటున్నావు. నువ్వు స్పేస్కి ఇచ్చినావు 50 లక్షలు.
ఉమ్.
ఇప్పుడు ఎన్ని గజాలు ఎన్ని ఫీట్లు అంటే 2200 అంటే స్క్వేర్ ఫీట్ ఏంది అది?
Space.
Not the walls, it's the space you have.
Oh, space.
So ఈ స్పేస్ సమస్త నుంచి విభజించబడ్డ స్పేస్ అది.
కరెక్ట్.
ఇప్పుడు నిజంగా అందుకే దేవాలయంలో స్పేస్ ఉంటుంది అంతే. ఇప్పుడు హ్యూమన్గా మనం చేయవలసింది ఏంది?
ఓకే.
ఏది నీకు అసలు ఉపయోగపడదో ఇమ్మీడియట్ దాన్ని బయట వేసి అంతే. కానీ ధైర్యం సరిపోదు, అటాచ్మెంట్. ఒకసారి నా గ్రీన్ లోటస్కి ఒక ఆయన వచ్చాడు.
ఉమ్.
ఆయన ఏమన్నాడంటే, ఇంట్లో చెత్త ఉంచుకోకండి అన్నాడు.
ఉమ్.
నేను మీరు బయటికి వెళ్ళండి అన్నా. ఊరికే అట్లా పోతుంటే పట్టుకున్నా, జోకేశాను అంతే.
జోక్
జోక్ ఇది.
బట్ ఎట్లా అంటే జోకేశాను, నిజంగా జోకేశాను. అంటే అది ఆ డైలాగ్ అంటే బాగుంటుందని వేసాను తప్ప అంతే.
వెంటనే వెంటనే యాక్చువల్లీ స్పాంటేనియస్గా.
మళ్ళీ ఎప్పుడే పట్టుకున్నా, అది జస్ట్ ఆ డైలాగ్ మంచిగా ఉంది అది.
కానీ హ్యూమన్ టెండెన్సీ ఎలా తెలుసా మీకు? ఒక పేపర్, పాత పేపర్ పారేయలేము. దాని ఏమంటారు, కొన్ని కొన్నిసార్లు నేను చూస్తాను, కొన్ని ఫ్యామిలీస్లో చూస్తాను కదా, దారాలు ఏదైనా వచ్చినా చిన్న చిన్నవి, అంటే మీకు చాలా పనికిరాని అనే వస్తువులు కూడా వెంటనే పారేయబుద్ధి కాకుండా వాటిని జాగ్రత్తగా ఉంచేటటువంటి చాలా మంది చూశాను.
చాలామంది
వాళ్ళకి అలా పైలప్ చేసి పైలప్ చేసి ఒకరోజు విసుగొచ్చి అప్పుడు విసురుతారు.
విసురుతారు,
కానీ చాలా కాలం పైలప్ చేస్తారు.
మైండ్లో ఉంటుంది.
అది ఎందుకనో వాళ్ళకి
ఇక్కడ విసరవలసింది నేనే ఒక సిద్ధాంతం కనుక్కుని నేను ఆచరిస్తున్నా. నిజంగా అర్థమైతే ఏ ధ్యాన సాధన అక్కర్లేదు. ఇప్పుడు నేను ఒక చిన్న చెప్తాను, అంటే ఆలోచించండి. ఇప్పుడు ఇది నా చేతిలో, వీళ్ళు వింటున్నారు కాబట్టి చెప్తున్నా, నా చేతిలో ఒక డబ్బా పట్టుకొని మాట్లాడుతున్న ఫ్రెండ్స్, మీరు కూడా డబ్బా పట్టుకోండి చేతిలో, వీలైతే ఫోన్ పట్టుకోండి. ఇప్పుడు జనరల్ కాంటెక్స్ట్లో this is material, దీనికి సంబంధించిన ఆలోచన ఒకటి ఉంటుంది నాది అని,
అవును.
అవును.
that is thought, image కదా.
okay.
ఇది నా మానవ జాతిని నాశనం చేసిన స్టేట్మెంట్ ఇది.
ఇది 100% రాంగ్. ఇది స్పిరిచువల్ కాంటెక్స్ట్లో ఎగ్జాక్ట్లీ ఉల్టా ఉంది. అందరూ ఏం చెప్తున్నారు, మెటీరియల్ పడేయమంటున్నారు కదా, అందరు దీన్ని పడేస్తున్నారు.
అవును. హ్మ్.
ఇంత తప్పు జరిగింది దానివల్ల,
హ్మ్.
నానా సంకలం లాగుతున్నారు అన్ని వదిలేసి.
హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు నేను చెప్తా, నీ మైండ్లో ఉన్న ఈ బాటిల్ ఇమేజ్ మెటీరియల్, నీ చేతిలో ఉన్న ఈ బాటిల్ థాట్ ఒకసారి అట్లా చూడు, మొత్తం మారిపోతుంది కాంటెక్స్ట్.
హ్మ్.
సో బాటిల్ ఉంచుకో, మెటీరియల్ను పడే which is inside your mind,
హ్మ్. మెటీరియల్‌ని పడేయి.
సరే. ఓకే.
అట్లా అటాచ్మెంట్ పోతుంది.
హ్మ్.
నువ్వు వస్తువుల్ని పడేయక, అసలు వస్తువులేం పాపం చేసినాయి,
హ్మ్.
వాటికి ఏ ధారణ లేదు పాపం, అవి నిన్ను పట్టుకోదే లేదు, నువ్వు ఎట్లా వదిలేస్తావు దాన్ని?
హ్మ్.
అది నిన్ను పట్టుకుంటే కదా నువ్వు వదిలేయడానికి. అవి ఎప్పుడు లిబరేషన్గా ఉన్నాయి,
హ్మ్.
నువ్వే అనవసరంగా దాంతో అటాచ్మెంట్ పెట్టుకున్నావు. సో అది థాట్.
థాట్‌ని పడేయొచ్చు.
సో మనసులో క్యారీ చేయొద్దు అంతే. ఇది ఎట్లా అనడానికి లేదు, ఎందుకంటే మనిషి 99% తనవి అనుకోవడం లేదు, తనవి అనుకోవడం లేదు.
హ్మ్. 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 అనుకోవట్లా.
హ్మ్.
అందుకే మనిషికి ఆ అనుభవం, ఆధ్యాత్మిక అనుభవమే ఎక్కువ ఉంది.
హ్మ్.
తనవి అనుకుంటుంది నథింగ్ కొన్నే, తనవి అనుకోకుండా జీవిస్తున్నవి అనంతంగా ఉన్నాయి.
హ్మ్. అనంతం.
తనవి ఎట్లా అనుకోకుండా ఉన్నావో అది డిక్లేర్ చేయ ఫస్ట్. ఇప్పుడు ఉక్రెయిన్ నీ దేశం ఎందుకు కాదో చెప్పు, తర్వాత చెప్తూ భారతదేశం నా దేశం ఎందుకైందో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రంజిత్ జోబులో ఉన్న ఫోన్ నీది ఎందుకు కాదో చెప్పు, తర్వాత చెప్తూ నీ ఫోన్ నీది ఎట్లయిందో.
అదే.
ఇన్ని నీవి కాకుండా ఉన్నాయి, అందులో నీవన్నా కలుపు.
ఆ! అవన్నా కలుపు.
అట్లా సముద్రంలో నీ చేతిలో ఉన్న గంగను కలిపేసి, లేదా అన్ని నీవని అనుకో, దేన్ని సొంతం చేసుకోకు.
హ్మ్. హ్మ్. అయితే ఇది లేతే అది.
ఏదో ఒకటి పరిపూర్ణంగా ప్రాక్టికల్గా తెలిసిన క్షణమే సంశయం పోతుంది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ చివరి మాట, ఇంతకుముందు చెప్పుకున్న అన్ని స్టేట్మెంట్స్ ఏది పట్టనట్టుండు, నిజంగా పట్టనట్టుంటే సంశయం పోతుంది. అహం బ్రహ్మాస్మి, నిజంగా అన్నిట్లో నువ్వు ఆ బ్రహ్మను చూడగలిగితే సంశయం పోతుంది. నువ్వు నేను వేరు కాదని తెలిసిన సంశయం ఎందుకుంటుంది?
కరెక్ట్.
ఇప్పుడు అన్ని వస్తువులు మనవే, ఎవడెత్తుకపోతాడు? సంశయం ఎక్కడ వస్తుంది?
సంశయం కరెక్ట్.
అవకాశమే లేదు.
హ్మ్.
అట తత్వమసి, నీవు నేను ఒకటే,
అందరూ తత్వమసి. హ్మ్.
హ్మ్.
నిజంగా ఒకటే, సంశయం పోయింది. ఇప్పుడు నా చెయ్యి నేను ఒకటి, నా ఎడమ చేయి మీద నాకు డౌట్ వస్తుంది భయ్యా ఈ మధ్య, నన్ను ఎవడు దాంట్లో ఎక్కడన్నా అసలు భూమి మీద రాత్రిపూట అది ఏమో చేస్తుంది, అది సీసీ కెమెరాలు పెట్టి చూడాలి అసలు.
అదే. అదే. ఆ! అచ్చా!
అది దానంతకదే జుట్టు మీద ఎట్లా గేకుతా ఉంది ఈ మధ్యన, నాకేంటో అర్థం కావట్లే.
ఆ!
ఏ అని ఎడమ చేతి ఇదంతా పిచ్చి అంటాడు వాడిని.
అదే.
సో ఏది నీలో భాగమో తత్వమసి అంటే, ఫిలాసఫీ అంటే నువ్వు నేను ఉన్నావు అట్లా కాదు, నీలో భాగం తత్వమసి.
హ్మ్.
నీవు నేను ఒకటి కాదు, నీవు నేను లేదు ఇంకా, లేదా నేను నీవు లేవు ఇంకా, అది తత్వమసి.
హ్మ్.
అర్థం కాకపోతే మసి,
<chuckles> గుడ్.
అది వేరే సంగతి.
సూపర్.
ఇట్లా ఏదైనా అక్కడే, ఏది అన్ని నావనుకో సొంతం చేసుకోకు. క్లియర్.
ఏది శాశ్వతం కాదో దాంతో ఏ ఎమోషనల్ అటాచ్మెంట్ పెట్టుకోకు.
హ్మ్.
ఇది రాసుకో, 2 ఏళ్ళు పడుతుంది, 3 ఏళ్ళు పడుతుంది, చూడు.
హ్మ్.
ఏది శాశ్వతం కాదు. ఫోను అడిగేవారు, శాశ్వతం భయ్యా? కాదు,
కాదు.
హ్మ్.
కాదు కాబట్టి నో ఎమోషన్. మరి దాంతో ఏం చేయాలి? అవసరాన్ని వాడుకోవాలంతే,
అంతే.
అవును.
అయిపోయిందా?
ఆ!
ఏది శాశ్వతము కాదు అది సొంతం చేసుకోకు, నాదని చెప్పకు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు దేన్ని నాదని చెప్తావు?
దేన్ని చెప్పలేము.
దేన్ని చెప్పలేవు. రియలైజేషన్ వస్తుంది, చమత్కారం అవుతుంది,
హ్మ్.
సో that ఏది నాది కాదు.
పులకింతలైతే. ఈ విషయం రహస్యం తెలుస్తున్న కొద్దీ నీకు ఒళ్ళు పులకింతలు వస్తే అర్ధరాత్రి కూడా గూస్ బంప్స్ వచ్చి చప్పట్లు కొట్టి ఎగిరి డ్యాన్స్ చేస్తావు నువ్వు.
ఆ!
జరిగింది లైఫ్‌లో.
జరుగుతుంది, జరుగుతుంది.
ఆ!
జరుగుతది. ఆ!
నీకు చెప్పుకోవడానికి ఒకడు ఉండడు, ఎప్పుడు చూస్తే చెప్పబుద్ధి కాదు, వీడికి అర్థం కాదు, అట్లా ఉంటుంది అది. నీ క్వశ్చన్స్ అమ్మ కూడా చెప్పబుద్ధి కాదు.
ఆ! అచ్చా!
ఓకే.
ఇదంతా రుత్లెస్ అన్నట్టు.
ఆ!
ఓకే.
అంటే ఆ టైంలో ఎవ్వరు ఉండరు, మనుషులు ఉంటారు అంతే.
ఓహ్! ఆ!
అంతే.
సమ్టైమ్స్ you cry, నీకు అకారణంగా
హ్మ్.
హ్మ్.
నీకు ఏడుపు వచ్చేస్తుంది. అంటే నువ్వేదో బాధలు ఏడుస్తున్నావు అని కాదు,
కాదు.
కాదు.
అది అదే అర్థమైంది.
కాదు. కాదు. ఆ!
జస్ట్ హ్మ్.
సంథింగ్ is gone.
అలాగే బ్లిస్ బ్లిస్ అంటే అసలు ఎక్స్‌టసీ.
ఏంటి, కొందరు నిశ్శబ్దం అయిపోయారు, కొందరు బట్టలు చింపుకున్నారు,
హ్మ్.
హ్మ్.
కొందరు పరిగెత్తిండ్రు,
అంటే ఆత్మజ్ఞానాన్ని. ఆ!
హ్మ్.
ఏమో చేసింది అసలు. నేను చదివినా చెట్టెక్కి దుంకాడు ఒకడు.
హ్మ్. హుహు. ఓకే.
అంటే ఇదేమంటారు, ఒక ఎగ్జాల్ట్ వస్తుంది, ఒక ఉమ్మంగా వస్తుంది.
ఆ! ఆ!
ఎందుకంటే హఠాత్తుగా తెలిసింది ఇంత పనికిరాని విషయాలు నా పట్టుకున్నది నేను.
హ్మ్.
ఆ!
ఎగ్జాక్ట్‌గా. ఆ!
మొన్న ఒక షార్ట్ చూసిన, అది ఎక్కడో తెలియదు కానీ ఎంత నవ్వు వచ్చిందంటే రంజిత్, పిల్లలందరూ వచ్చారు.
ఆ! ఆ! ఓకే.
వచ్చిన తర్వాత ఒక గంప, గంప కింద పళ్ళు,
హ్మ్.
గంప మూసి 1 2 3 గంప తీస్తే అందరు పళ్ళు అందుకోవాలి.
ఓకే.
ఓకే, అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు గంప తీసేసి గంప కింద పెండ పెట్టారు.
ఏం పెట్టారు?
పెండ
పెండ.
పెన్నా?
ఆ!
షిట్టు, అదే ఆ షిట్టు కాదు, ఎనిమల్ షిట్టు,
ఫిష్. ఆ! ఓకే.
ఆ!
యానిమల్
ఓకే.
ఆవు పేడ,
ఆ!
పేడ పేడ అనుకుందాం.
పేడ. ఆ!
ఆవు పేడ.
ఆ!
హ్మ్.
ఇప్పుడు గంప పెట్టారు ఇట్లా, అందరు రెడీగా ఉన్నారు. ఎందుకంటే అందరి మైండ్లో ఏముంది, ఫ్రూట్స్ ఉన్నాయి.
ఫ్రూట్స్.
అవును.
That is the problem. Image.
Image.
ఆ షార్ట్లో ఒక్కటి రిజిస్టర్ అయింది నాకు.
ఆ!
ఓ ఇట్లా అన్నాడు, తీయ పెట్టాడు, ఆడు పెట్టలే,
ఆ!
అట్లే. ఆ!
ఒకటి ఎరలో ఉన్నాడు చూస్తున్నాడు, మిగతా వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయారు అన్నట్టు. ఇట్లా గంప తీయగానే పెట్టారు అంత చేతులు.
పెట్టేసారు లోపలికి మొత్తం.
ఆ!
ఆ తర్వాత చూసి ఆశ్చర్యపోయి పరిగెత్తి చేతులు కడుక్కొని ఓకే.
కదా!
అట్లా మనం గంప కింద పళ్ళు నేనే చేతులు పెడుతున్నాం కానీ ఉన్నదంతా షిట్టే.
షిట్.
ఆ!
షిట్ అంటే బూత్ కాదు, సూపర్ హిట్ మన టెడెక్స్లో.
అదే.
Super hit.
Exactly. Yeah!
తినుపోండి, తినుపు.
హ్మ్.
Wonderful conversation.